పెద్దిరెడ్డిపై సిబిఐ కేసు నమోదు కాబోతుందా? పెద్దిరెడ్డికి సంబంధించి పూర్తి సమాచారం ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కేంద్ర హోంశాఖకు అలాగే ఈసీ కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా పుంగనూరులో జరిగినటువంటి అరాచకాలు, అక్రమాలకు సంబంధించి పూర్తి ఆధారాలతో మాజీ ముఖ్యమంత్రి రాజంపేట కూటమి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన పూర్తి ఆధారాలతో సమాచారంతో కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల
అదే కాకుండా ఇప్పుడు ఈ విధంగా వదిలేస్తే ముఖ్యంగా మొత్తం రాయలసీమ వ్యాప్తంగా కూడా ఒక అరాచకాలు సృష్టించి వైసీపీ గెలిచే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే తిరుపతి ఉప ఎన్నిక మన కళ్ళ ముందు నిదర్శనంగా కనిపిస్తుంది. తిరుపతిలో కూడా దొంగ ఓట్లు వేయించుకుని గెలిచిన పరిస్థితి ఉంది కాబట్టి దానికి సంబంధించిన పూర్తి ఆధారాలతో కిరణ్ కుమార్ రెడ్డి ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాశారు. దాంతోపాటు కేంద్ర హోంశాఖ కూడా లెటర్ రాసిన పరిస్థితి కనిపిస్తుంది. పెద్దిరెడ్డి అరాచకాలు, అక్రమాలు పెరిగిపోయాయి. పెద్దిరెడ్డిని ఇదే విధంగా వదిలేస్తే కనుక మొత్తం అన్ని చోట్ల కూడా ఇదే విధంగా రిగ్గింగ్ చేసి దొంగ ఓట్లు నమోదు చేయించి గెలిచే పరిస్థితి ఉంటుంది. పెద్దిరెడ్డి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి చాలా స్పష్టంగా ఆ విషయాలు పేర్కొంటూ ఇప్పటికే లెటరు ఫార్వర్డ్ చేసినట్టుగా తెలుస్తోంది ఎలక్షన్ కమిషన్కి అలాగే కేంద్ర హోంశాఖకి. కేంద్ర హోంశాఖ దీనికి సంబంధించి దాన్ని సిబిఐకి ఫార్వర్డ్ చేయబోతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక కొద్ది రోజుల్లోనే సిబిఐ ఈ జరిగినటువంటి అక్రమాలు, అరాచకాలకు సంబంధించి తిరుపతి ఉప ఎన్నిక సందర్భంగా జరిగినటువంటి అవకతవకలకు సంబంధించి పూర్తిగా దర్యాప్తు చేసే అవకాశం ఉందని స్పష్టమైన సమాచారం వస్తుంది. దీనికి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం, అలాగే కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి కటా కార్తీక్ పొలిటికల్ ఎడిటర్ లైవ్లో మనకి జాయిన్ అయ్యారు. కట్టా కార్తీక్, ముఖ్యంగా కిరణ్ కుమార్ రెడ్డి ఏదైతే గత కొన్నాళ్లుగా దీని మీద పోరాటం చేస్తూ ఉన్నారు, లెటర్స్ కేంద్రానికి రాస్తున్నారు, ఎలక్షన్ కమిషన్ కూడా రాస్తూ ఉన్నారు. ముఖ్యంగా తిరుపతిలో ఏదైతే తతంగం జరిగిందో దానికి సంబంధించి ఆధారాలతో సహా ఆయన పంపించినట్టుగా తెలుస్తోంది. సో సిబిఐ నిజంగా ఎంటర్ అయ్యే పరిస్థితి కనిపిస్తోందా? ఏం జరిగే అవకాశం ఉంది?
ఎస్, సిబిఐ ఎంటర్ కావటం అనేటువంటిది నిజంగా పెద్దిరెడ్డి గారికి కానీ, రెండోది పెద్దిరెడ్డి గారు ఆ పార్టీలో నెంబర్ టూ వైసీపీ పార్టీలో. సో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా పెద్ద షాక్ అని చెప్పుకోవాలి. నిజానికి ఇప్పటికే సిబిఐ కేసులతో వైసీపీ సతమతమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసులు సిబిఐ ఈడీ ఎంక్వైరీ చేస్తూ ఉన్నాయి. అదిగాక వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సిబిఐ ఎంక్వైరీ చేస్తూ ఉంది. దాంట్లో ఒక వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి నిందితుడిగా ఉన్నాడు. సో సిబిఐ కేసులతో సతమతం అవుతున్న వైసీపీకి మరో సిబిఐ కేసు రాబోతుందా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి రాజంపేట కూటమి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పటికే రెండు దఫాలుగా గత నెల పద్నాలుగున మొన్న రీసెంట్గా ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాశారు, కేంద్ర హోంశాఖకు లెటర్ రాశాడు. ఏమని లెటర్ రాశారు అంటే, తిరుపతి బై ఎలక్షన్ జరిగినటువంటి సమయంలో, అంటే తిరుపతి ఎంపీ గత వైసీపీ నుంచి గెలిచిన ఎంపీ అభ్యర్థి, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన ఎంపీ అభ్యర్థి కోవిడ్ కారణంగా అనారోగ్య కారణాలతో చనిపోవటం వల్ల బై ఎలక్షన్ వస్తే ఆ బై ఎలక్షన్స్లో వైసీపీ అక్రమాలకు పాల్పడి ముప్పై ఒక్క వేల ఎంపీ కార్డును డౌన్లోడ్ చేసుకొని ఎలక్షన్ కమిషన్ లాగిన్లు పెట్టుకొని ముప్పై ఒక్క వేల ఎంపీ కార్డులను కనుక డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఫోటో మార్పింగు, తర్వాత అభ్యర్థుల పేర్లు మార్పింగ్ చేసి ముప్పై ఒక్క వేల ఓట్లను దొంగ ఓట్లు వేయించేసుకొని వైసీపీ గెలిచింది అనేటువంటిది అభియోగం. దాని మీద ఆల్రెడీ కేసు నమోదైంది, ఎంక్వైరీ నడుస్తుంది, స్టేట్ పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ కేసులో ఎలక్షన్ కమిషన్ ఇటీవలనే ఒక ఐఏఎస్ను కూడా ట్రా సస్పెండ్ చేసి, సో ఇప్పుడు మొత్తం విషయం ఒక అధికారిని బలి చేయటం కాదు, అనామకులు ఎవరో కొంతమంది నిందితులు ఈ పని చేశారనేది ఆ కేసులో ఉంది. కానీ ఎవరు ఆ నిందితులు, ఎవరు అనామకులు, ఎవరు ఆ గుర్తుపట్టలేనటువంటి వ్యక్తులు అంటే ఆ వ్యక్తులు ఎవరో కాదు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు అని చెప్పేసి కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపణ చేస్తూ ఆధారాలతో ఒక లెటర్ అయితే వాళ్ళ, ఎందుకంటే స్టేట్ పోలీస్ ఈ కేసుని ఎంక్వైరీ చేస్తే స్టేట్ పోలీస్ స్టేట్ గవర్నమెంట్ హ్యాండ్ఓవర్లో ఉంటుంది కాబట్టి వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్ర మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద, తర్వాత ఎంపీగా వైసీపీకి ఉన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద కేసు నమోదు చేయలేరు. కాబట్టి ఖచ్చితంగా దీన్ని సిబిఐతో విచారణ జరిపించాలని చెప్పేసి కిరణ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేశారు.
అంటే తిరుపతి ఉప ఎన్నిక సందర్భంగా కొన్ని వేల ఓట్లు దొంగ ఓట్లు చేర్చిన పరిస్థితి ఉందంటే కనుక, అంటే ఎలక్షన్కి సంబంధించిన అధికారి లాగిన్ని వీళ్ళు దొరకబట్టుకుని దాని ఆధారంగా ఎపిక్ కార్డులు తయారు చేశారంటే దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
వాస్తవానికి ఆయన బీజేపీ నాయకుడు.
అంటే అధికార యంత్రాంగం ఉదాసీనత ఇక్కడ కనిపిస్తుందా, లేకపోతే నాయకులు బెదిరింపుల వల్ల వాళ్ళు లొంగిపోయారా? అంటే ఇది ఈ వ్యవహారం ఎట్లా జరిగి ఉండొచ్చు?
ఎస్, ఆ లాగిన్లు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ ఓ జిల్లా కలెక్టర్గా ఉన్నాడు, అతను ఐఏఎస్తో అతన్ని ఆల్రెడీ సస్పెండ్ చేయడం జరిగింది. సో ఒక అధికారిని బదిలీ చేయటం కాదు, ఆ లాగిన్స్ పట్టుకొని డౌన్లోడ్ చేసుకొని దొంగ ఓట్లు వేయించుకున్నటువంటి వాళ్ళని వాళ్ళని కూడా చేయాలి కదా, వాళ్ళ వాళ్ళ మీద కూడా చర్యలు ఉండాలి కదా అనేటువంటిది నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి చేస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్. అతను బీజేపీ నాయకుడు కూడా, బీజేపీలో చాలా కీలకమైన నాయకుడు, వాస్తవానికి ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సో అతని కేసును, అతని లేఖను పరిగణలో తీసుకున్నటువంటి కేంద్ర హోంశాఖ, ఎలక్షన్ కమిషన్ ఆ లెటర్స్ని సిబిఐకి ఫార్వర్డ్ చేసినట్టు మనకు అందుతున్న సమాచారం. ఇక సిబిఐ కేసు నమోదు చేసుకుని ఒక్కసారి కేంద్ర హోంశాఖ నుంచి ఒక కంప్లైంట్ సిబిఐకి వచ్చిందంటే ఖచ్చితంగా సిబిఐ కేసు నమోదు చేసుకుంటుంది. కాబట్టి ఇప్పుడు కేసు నమోదు చేసుకుని నోటీసులు జారీ చేయటం ఫస్ట్ స్టెప్గా ఉంటుంది, తర్వాత సిబిఐ ఎంక్వైరీ ముందుకెళ్ళే అవకాశం ఉంది. సో ఇది నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇబ్బంది. వాస్తవానికి ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాడు, రాజంపేటలో తలపడుతూ ఉన్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమో పుంగనూరులో పోటీ చేస్తూ ఉన్నాడు. వాస్తవంగా పెద్దిరెడ్డి ఎప్పుడూ వార్తల్లోనే ఉంటారు, ఇలా అరాచకాలు, అక్రమాలు, ఇలా కబ్జాలు, రౌడీయిజం ఇలాంటి వార్తల్లో ఉండే వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అంగళ్ళులో చంద్రబాబు నాయుడు మీద దాడి జరిగిందని, తర్వాత మొన్న ఈ మధ్య కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్న ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ రామచంద్ర యాదవ్ మీద దాడి జరగటంలోనూ పెద్దిరెడ్డి పేరు వినపడుతూ ఉంటుంది. పెద్దిరెడ్డి అక్రమాలను కూడా సీఎం మా మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కేంద్రానికి ఫిర్యాదు చేశాడు ఆ లెటర్లో. సో ఎప్పుడూ అక్రమాలు, అరాచకాలు, రౌడీయిజం, కొట్లాటలు, దొంగ ఓట్లు, ఇది పెద్దిరెడ్డి చరిత్ర అటువంటిది కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపణ. సో వీటన్నిటి మీద ఎంక్వైరీ జరిపించాలని కేంద్ర హోంశాఖను సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలని ఆయన కోరారు. ఆయన కోరిక మేరకు కేంద్ర హోంశాఖ ఉన్న అస్త్ర ఆల్రెడీ ఆ కేసు నమోదై ఉంది కాబట్టి, ఇది ఏదైందని చెప్తుంది, దొంగోటు సంబంధించిన కేసు ఆల్రెడీ నమోదై ఉంది కాబట్టి దానిలో కొన్ని ఆధారాలు ఆల్రెడీ సేకరించబడి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆ కేసుని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సిబిఐ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, తర్వాత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, అదికాక భూమన్ కుమార్ భూమన కరుణాకర్ రెడ్డి కుమారుణ్ణి ఈ కేసులో చేర్చి వాళ్ళకి నోటీసులు ఇవ్వబోతా ఉందన్నది మనకున్న సమాచారం. ఖచ్చితంగా ఇది వైసీపీకి ఎన్నికల సమయంలో చాలా పెద్ద షాక్గా చెప్పుకోవాలి. అందులోనూ కడప, రాజంపేట, తర్వాత తిరుపతి, చిత్తూరు ఈ ప్రా ఈ ప్రాంతాల్లో భారీ ఎత్తున తమకి విజయావకాశాలు వస్తాయని, ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు వస్తాయని ఆశిస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుక సిబిఐ ఎంక్వైరీ పడి అతని ఎంక్వైరీలో ఒకవేళ అరెస్టు జరగవచ్చేమో, అరెస్టు జరిగితే మాత్రం ఖచ్చితంగా ఆ ప్రభావం ఉమ్మడి చిత్తూరు జిల్లా మీద, ఉమ్మడి కడప జిల్లా మీద చాలా పెద్ద ఎత్తున ఉండే అవకాశం ఉంది. సో కనీసం నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ పిలిచినా కానీ అది ఉమ్మడి చిత్తూరు, ఉమ్మడి కడప జిల్లాల మీద చాలా పెద్ద ప్రభావం ఉండే అవకాశం ఉంది.
యాక్చువల్గా ఇప్పటికే కేంద్ర హోంశాఖ చాలా సీరియస్గా ఈ వ్యవహారానికి సంబంధించి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
అది వైసీపీ
కిరణ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఆధారంగా ఎలక్షన్ కమిషన్ పర్మిషన్తో ఇప్పుడు సిబిఐకి అప్పగించే ఆలోచన కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ నిజంగా సిబిఐ ఇప్పుడు ఎలక్షన్కి పోలింగ్కి చాలా తక్కువ సమయం ఉంది, కట్టగారికి మే పదమూడు జరగబోతుంది పోలింగ్. సో ఈ లోపలే గనక ఆంధ్రప్రదేశ్లో మీ పెద్దిరెడ్డి అరెస్టు జరిగితే గనక ఏంటి పరిస్థితి? ఓన్లీ తిరుపతి ఉప ఎన్నిక సంబంధించి జరిగిన అవకతవకల్ని చూసే అవకాశం కనిపిస్తుందా, లేదంటే కనుక పెద్దిరెడ్డి ఈ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి మీద దృష్టి కేంద్రీకరించే అవకాశం ఉంటుందా? ఏ విధంగా జరిగే ఛాన్స్ ఉంది?
ఎంక్వైరీ ఏ కేసు నుంచి మొదలైనా సరే ఆయన వ్యవహార శైలి మొత్తం బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. వాటి మీద వరుసగా కేసులు నమోదయ్యే అవకాశం ఉంటుంది. సో తిరుపతి బై ఎలక్షన్స్లో పాల్పడ్డ అక్రమాలు అయితే ఏంది, దొంగ ఓట్లు అయితే ఏంది, అవి గనక తేలితే వాస్తవానికి రాబోయే కాలంలో ఎన్నికల్లో పోటీ చేయడానికి కూడా పెద్దిరెడ్డి అనర్హుడయ్యే అవకాశం ఉంటుంది. మరి నిజానికి చాలా కీలకమైన దెబ్బ. వాస్తవానికి వైసీపీ పార్టీకి సిబిఐ గండం ఉందంటే అవునని అనిపిస్తుంది. ఎందుకంటే సాక్షాత్తు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కేసులు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళ సోదరుడు, వాళ్ళ వరుసకి ఇప్పుడు కడప ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి సిబిఐ కేసు ఎదుర్కొంటా ఉన్నాడు. ఇప్పుడు పెద్దిరెడ్డి మీద సిబిఐ కేసు నమోదైతే వైసీపీ పార్టీకి సిబిఐ గండం ఉందన్నటువంటి కూడా ఒకటి కనపడుతూ ఉంది. వాస్తవంగా ఈసారి అధికారం పోతే పాత సిబిఐ కేసులు అనేది తిరగదోడి ముప్పై రెండు ఛార్జ్షీట్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద వాటన్నిటి విషయంలో అతని బెయిల్ కనుక క్యాన్సిల్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందనే వార్తలు కూడా వినపడుతున్న సమయంలో పెద్దిరెడ్డి గారు కనుక ఇప్పుడు సిబిఐ కేసు నమోదయ్యి ఆయన అరెస్ట్ కనుక జరిగిపోతే, ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్లో ఉన్నారు, అవినాష్ రెడ్డి గారు ముందస్తు బెయిల్లో ఉన్నారు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి వ్యవహారం ఎట్టుంటుంది, అతని మీద కేసు ఎలా ఉంటుంది అనేది చూడాల్సి ఉంది. కానీ పెద్దిరెడ్డి విషయంలో కనుక జరిగితే పెద్దిరెడ్డి మీద సిబిఐ పడ్డా పడకపోయినా అధికారం మారితే మాత్రం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అదే చిత్తూరు జిల్లాలో కుప్పం నుంచి పోటీ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డిని వదిలిపెట్టడు. ఎందుకంటే కుప్పంలో చంద్రబాబు నాయుడిని ఓడించడం కోసం చాలా అక్రమాలకు పాల్పడ్డాడని, కుప్పంలో టీడీపీ కార్యకర్తల మీద అనేక కేసులు పెట్టించాడని, బెదిరింపులకు పాల్పడ్డాడని, రౌడీజం చేశాడని, దొంగ ఓట్ల ద్వారా కుప్పంలో టీడీపీని ఓడించడం కోసం చాలా ప్రయత్నాలు చేశాడని, లోకల్ బాడీ ఎలక్షన్స్లో మున్సిపల్, జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్స్లో అనేక అక్రమాల ద్వారా, అధికార దుర్వినియోగం ద్వారా టీడీపీని ఓడించే ప్రయత్నం చేశాడని చంద్రబాబు నాయుడు పెద్దిరెడ్డి మీద చాలా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నాడు. కాబట్టి స్టేట్ పోలీసును ఉపయోగించైనా సరే పెద్దిరెడ్డి మీద ఆల్రెడీ పెద్దిరెడ్డి మీద కేసులు నమోదై ఉన్నాయి. అంగల్ కేసు పెద్దిరెడ్డి మీద కొంత నమోదై ఉంది. అంటే కేవలం పెద్దిరెడ్డి కావాలని చంద్రబాబు నాయుడు రాలేపించారని చెప్పేసి. కాకపోతే వైసీపీ అధికారం ఉండటం వల్ల ఆ కేసులు ఎలాంటి పురోగతి సాధించలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఉన్న కేసుతో పాటు కొత్త కేసులు యాడింగ్ చేసైనా సరే పెద్దిరెడ్డి మీద కేసులు సీరియస్గా తీసుకుంటారు, అరెస్ట్ చేస్తారు, ఖచ్చితంగా ఆయన జైలుకి పంపించే పరిస్థితి ఖచ్చితంగా కనపడతా ఉంది మనకి.
ఓకే. సో ఇంకొక ముఖ్యమైన విషయం కట్టా కార్తీక్, ముఖ్యంగా ఎంపీ స్థానాలు వీలైనన్ని సౌత్ నుంచి సాధించాలన్న తపనతో భారతీయ జనతా పార్టీ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి నేరుగా కేంద్ర హోంశాఖకు లేఖ రాశారు. ఇక్కడ ఇక్కడ పూర్తి స్థాయిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలు విపరీతంగా పెరిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇతన్ని గనక కట్టడి చేయకపోతే పూర్తి స్థాయిలో ఇక్కడ మనం నష్టపోయే అవకాశం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ కూడా కొంత ఆలోచన చేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే సిబిఐ ఎంక్వైరీకి ఆదేశాలు ఇవ్వబోతున్నట్టుగా మనకైతే సమాచారం వస్తుంది. వీలైనన్ని ఎక్కువ కేంద్ర బలగాలు కూడా పంపించాలి అని చెప్పి ఆ లేఖలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఎందుకంటే గత ఎన్నికల్ని ఏ విధంగా రణరంగంగా మార్చారో మన కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి ఎక్కువ మంది స్టాఫ్ను పంపించాలి, కేంద్ర బలగాలను పంపించాలి. తర్వాత వెబ్ క్యాంప్స్ కూడా ఉపయోగించి నిరంతరం పోలింగ్ బూత్ల దగ్గర ఏం జరుగుతుందో పూర్తి స్థాయి పటిష్ట నిఘా కూడా ఏర్పాటు చేయాలని ఆ లేఖలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. సో భారతీయ జనతా పార్టీ ఎక్కువ ఎంపీ స్థానాలు గెలిపించాలనుకున్న ఒక తపనతో ఉన్న నేపథ్యంలో పెద్దిరెడ్డి మీద యాక్షన్ తీసుకునేందుకు సమాయత్తం అయిపోయినట్టే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు భావించాల్సిన పరిస్థితి కనిపిస్తుందా?
మీరు చాలా కీలకమైన పాయింట్ లేవనెత్తారు. ఖచ్చితంగా భావించవచ్చు. ఎలా భావించవచ్చు అంటే కంప్లైంట్ చేసింది టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు అయితే వేరు. సాక్షాత్తు బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ చేయడం గమనార్హం. దానివల్ల ఈ కేసుని ఖచ్చితంగా సీరియస్గా తీసుకునే అవకాశం ఉంది. అది కాక కిరణ్ కుమార్ రెడ్డి చేసిన కొన్ని ఆర్గ్యుమెంట్స్ కూడా ఏంటంటే, పోయినసారి దొంగ ఓటు ద్వారా గెలిచారనేటువంటి అభియోగాలు, కేసులు ఉన్నాయి కాబట్టి, దానికి సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈసారి ఖచ్చితంగా కేంద్ర బలగాలను ఉపయోగించాలి, తర్వాత వెబ్ క్యామ్స్ ఉపయోగించాలని చెప్పేసి కూడా కేంద్ర హోంశాఖను అడిగారు, ఎలక్షన్ కమిషన్ అడిగారు. సో ఎలక్షన్ కమిషన్ దీనికి ఆల్రెడీ ఓకే చెప్పినట్టు మనకు తెలుస్తుంది. వెబ్ క్యామ్స్ పెట్టి కేంద్ర బలగాల ద్వారా ఏదైతే రాజంపేట ఎంపీ పరిధిలో ఉంటే అసెంబ్లీ నియోజకవర్గాలకు, రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గానికి, అలానే పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా ఖచ్చితంగా వెబ్ క్యామ్స్, తర్వాత కేంద్ర బలగాల సమక్షంలో ఎన్నిక జరగబో కేంద్ర బలగాలకి ఎన్నిక ఎంటర్ అవుతే పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓడిపోయే ప్రమాదం ఉంది.
అవును అవును
ఎందుకంటే ఇన్నాళ్ళు వీళ్ళు గెలిచింది ఎలా? దొంగోటు ద్వారా, అక్రమాల ద్వారా, రౌడీజం ద్వారా, బెదిరింపుల ద్వారా గెలిచారన్నటువంటి అభియోగాలు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో నిజంగా పుంగనూరులో కనుక కేంద్ర బలగాల ద్వారా, వెబ్కామ్ ద్వారా election free and fair election జరిగితే ఖచ్చితంగా పెద్దిరెడ్డికి అది ఇబ్బందే. ఒక పెద్దిరెడ్డికి మాత్రమే కాదు, రాజంపేట పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ, తర్వాత ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి అనేక అసెంబ్లీ స్థానాల్లోనూ ఈ ప్రభావం కనపడే అవకాశం ఉంది.
అవును
ప్రత్యేకించి జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప జిల్లా, తర్వాత పక్కనే పెద్దిరెడ్డి గారి సొంత జిల్లా చిత్తూరు జిల్లా. ఈ రెండు జిల్లాల్లో కూడా వైసీపీ పార్టీకి చాలా పొలిటికల్గా ఇబ్బందికరమైన రాజకీయ పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వాస్తవానికి వైసీపీ ఎక్కువ సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఎక్కడ అంటే కడప, చిత్తూరే. కడప, కర్నూలు, చిత్తూరు ఈ మూడు జిల్లాలు తప్ప వైసీపీ ఎక్కడా కూడా సరైన పొజిషన్లో లేదు. దాదాపు సగం పైన మంత్రులు ఓడిపోతారని చర్చ నడుస్తూ ఉంది.
అవును అవును ఎస్
వాస్తవానికి పోయినసారి క్యాబినెట్లో చాలా కీలకమైన మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు, వైసీపీకి పైరు బ్రాండ్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఆర్కే రోజా నగర్లో ఓడిపోతుందని చర్చ నడుస్తుంది, గుడివాడ కొడాలి నాని ఓడిపోతారని చర్చ నడుస్తుంది, గుడి మంత్రి గుడ్డి మంత్రి గుడ్డు మంత్రిగా పేరు ఉన్నటువంటి వైజాగ్ గాజువాక నుంచి గుడివాడ అమర్నాథ్ ఓడిపోతారని చర్చ నడుస్తూ ఉంది.
గుడివాడ అమర్నాథ్.
తర్వాత సత్తెనపల్లి నుంచి అంబటి రాంబాబు ఓడిపోతున్నాడని చర్చ నడుస్తూ ఉంది. సో చాలా కీలకమైన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఓడిపోతున్నారు.
అవును అవును
ఈవెన్ మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కూడా బాపట్ల నర్సరావుపేట ఎంపీగా పోటీ చేస్తున్నాడు, ఆయన కూడా ఓడిపోతారని చర్చ నడుస్తున్నటువంటి సమయంలో ఇప్పుడు పెద్దిరెడ్డి అరెస్టు అనేటువంటిది ఉమ్మడి కడప, చిత్తూరు జిల్లాల్లో రాజకీయంగా వైసీపీకి చాలా పెద్ద డ్యామేజ్ కాబోతుంది.
కటకర్తికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై నమోదయ్యే కేసుతో మొదలైనటువంటి సిబిఐ ఇక నిరంతరం దూకుడు ప్రదర్శిస్తూనే ఉంటుంది. పెద్దిరెడ్డితో మొదలై పెద్దిరెడ్డితోనే ఆగదు. కూటమి గనక అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు వేగంగా మారిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంతకుముందు మీరు అన్నట్టు నెక్స్ట్ ఇక వరుసగా ఇటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, ఇక వరుసగా ఈ సిబిఐ కేసులు నమోదైతూ ఆంధ్రప్రదేశ్లో ఒక దూకుడు కనిపించే పరిస్థితి సిబిఐ కనిపిస్తుంది. ముఖ్యంగా గతంలో మనం మాట్లాడుకున్నటువంటి విషయాలకు సంబంధించి ఒకసారి మనం చర్చిస్తే కనుక నెక్స్ట్ అరెస్టుల పరంపర ఆంధ్రప్రదేశ్లో జరగబోతోంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇప్పుడు కేంద్ర హోంశాఖ కూడా చాలా సీరియస్గా పెద్దిరెడ్డి విషయం గురించి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. పెద్దిరెడ్డితో మొదలైనటువంటి సిబిఐ దర్యాప్తు ఇక వరుసగా
అంటే ఇక్కడ ఒక కీలకమైన అంశం మాట్లాడుకోవాలి ఇక్కడ ఒక కీలకమైన అంశం మాట్లాడుకోవాలి. ఏంది అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులో వేగం లేకపోవటంలోనూ, అవినాష్ రెడ్డి గారి అరెస్టు జరగకపోవటంలోనూ, ఇలా పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు అనేక అక్రమాలకు పాల్పడ్డా కేసులు నమోదు కాకపోవటంలోనూ వైసీపీకి మొన్నటిదాకా ఇరవై రెండు ఎంపీలు ఉండటం, రాజ్యసభలో బలం ఉండటం, రెండోది టీడీపీ బీజేపీకి దూరంగా ఉండటం, ఇవన్నీ వైసీపీ దగ్గరగా ఉండటం, ఈ రాజకీయ పరిణామాలన్నీ వైసీపీ రక్షించాయి, జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించాయి. కానీ ఇప్పుడు కూటమిలో టీడీపీ ఎన్డీఏలో టీడీపీ చేరిపోయింది. అదిగాక టీడీ వైసీపీ గతంలో ఉన్న ఎంపీలు ఈసారి గెలిచే పరిస్థితి లేదు, సీన్ రివర్స్ అయ్యే పరిస్థితి ఉంది. ఆ ఇరవై రెండు ఏమో టీడీపీకి వచ్చే అవకాశం ఉంది, ఆ మూడేమో వైసీపీకి వచ్చే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా పార్లమెంట్లో వైసీపీ బలం పడిపోతుంది, తర్వాత టీడీపీ ఏమో ఎన్డీఏ కూటమిలో చేరిపోయింది.
ఓకే
సో వైసీపీతో రాజకీయంగా సంబంధాలు అవసరమైన పరిస్థితుల్లో బీజేపీ పడ్డ తర్వాత ఇప్పుడు పాత కేసులన్నీ కూడా ముందుకొచ్చే అవకాశం ఉంది. అవినాష్ రెడ్డి అరెస్టు జరిగే పరిస్థితి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి బెయిలు రద్దయ్యే అవకాశము ఉంది, పెద్దిరెడ్డి గారి కేసులు కేసులుగా నమోదై స్పీడప్ అయ్యే అవకాశం ఉంది.
అవును
సో ఏది అయినా మే పదమూడు తర్వాత ప్రత్యేకించి ఇంకా చెప్పాలంటే జూన్ ఫోర్త్ రిజల్ట్ వచ్చిన తర్వాత వైసీపీ రాజకీయ పార్టీ రాజకీయ పరిణామాలు చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. మనం చూస్తూ ఉన్నాం తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ చాలా హవా కొనసాగించింది. కేసీఆర్ అంటే చాలా పెద్ద నాయకుడు, అతను టచ్ చేయడం కూడా సాధ్యం కాదన్న పరిస్థితి నుంచి రేపో మాపో కేసీఆర్ అరెస్ట్ అవుతారు అనుకునే పరిస్థితికి బీఆర్ఎస్ కేవలం అధికారం కోల్పోయిన ఆరు నెలలు ఎలా ఉందో రేపు వైసీపీ కూడా అదే పరిస్థితి రాబోతుందంటే అవునా నేను పడుతుంది.
అవును
ఎందుకంటే వైసీపీ మీద ఉన్న ఆరోపణలు అలాంటివి, వైసీపీ నాయకుల మీద ఉన్న కేసులు అలాంటివి. సాక్షాత్తు ఈడీ, సిబిఐ సంస్థలు వైసీపీ నాయకుల మీద అనేక కేసులు నమోదు చేసి ఎంక్వైరీ చేస్తున్నటువంటి సమయంలో వైసీపీకి రాజకీయంగా రాబోయే కాలం ఇప్పుడు కేసీఆర్ మీద సిబిఐలు ఈడీలు ఇంకా లేవు ఏ మాటగా మాట.
అవును
కానీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ ఉంది, ఈడీ ఉంది, అవినాష్ రెడ్డి మీద సిబిఐ సిబిఐ ఉంది. ఇప్పుడు కొత్తగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద సిబిఐ యాడ్ కాబోతా ఉంది. కాబట్టి ఈ కేసులు రా వైసీపీని రాజకీయంగా ఇబ్బంది పెట్టే రాజకీయ పరిణామాలకు నమోదు కాబోతున్నాయి.
కట్టకర్తికి మే పదమూడుకి ముందే పెద్దిరెడ్డి అరెస్టు ఒకవేళ జరిగితే ఏంటి సిచ్యువేషన్? జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్గా ఉన్నారు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి. రాయలసీమలో పూర్తిగా తన మంది మార్బలంతో కట్టుదిట్టంగా వాళ్ళందరూ వ్యవహరిస్తూ వైసీపీకి ఎక్కువ స్థానాలు ఏదో రకంగా అరాచకం చేసి సాధించాలనే ఆలోచనతో పెద్దిరెడ్డి కనిపిస్తున్నారు. ఆయనే అరెస్ట్ అయిన పరిస్థితి ఉంటే కనుక ఏంటి సిచ్యువేషన్?
నిజంగా జగన్మోహన్ రెడ్డికి రాయలసీమలో ఆశా శ్వాసగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కనుక అరెస్ట్ అయితే ఖచ్చితంగా రాయలసీమ మొత్తం ఆ ప్రభావం పడుతుంది. ఇందాక నేను చెప్పినట్టు ప్రత్యేకించి ఉమ్మడి కడప, చిత్తూరు జిల్లాల మీద ప్రభావం పడుతుంది. ఉమ్మడి కడప జిల్లాలో మొత్తానికి మొత్తం క్లీన్ స్వీప్ చేయాలనుకుంటున్న వైసీపీ ఆశ నెరవేరే అవకాశం లేదు. కానీ ఇప్పటికే కొన్ని కమలాపురం, మైదుకూరు, రాజంపేట ఇలాంటి కొన్ని స్థానాల్లో ఇప్పటికే టీడీపీ కొంత కూటమి హవా చూపిస్తున్న సమయంలో గతంలో క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ దాదాపు సగం స్థానాలని కడప జిల్లా నుంచి కోల్పోతే, చిత్తూరు జిల్లా నుంచి కూడా సగం పైన స్థానాలను కోల్పోతే వైసీపీ కొద్దిగా బలమైన ప్రతిపక్షంగా ఉండాలని కోరుకుంటుంది. అధికారం అనే ఆశ పోయిందని నేను అనుకుంటున్నాను. ఇంకా అధికారం వచ్చింది అనుకున్న భ్రమల్లో వైసీపీ ఉందని నేను అనుకోవట్లేదు. ఇప్పటికే సగం మంది మంత్రులు ప్రచారాన్ని కూడా చేతులెత్తేశారు. ఇప్పటికే ఆర్కే రోజా తను ఫారెన్ కూడా టికెట్ బుక్ చేసుకుందంటే పోదామని. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి క్రాస్ బీకి ఇప్పుడు కనుక నువ్వు పోతే ఆ ప్రభావం నీ నియోజకవర్గం మీద మాత్రమే కాదు స్టేట్ వైడ్ ఇంపాక్ట్ చూపిస్తుంది, వైసీపీ ఓడిపోతుందని ఒక రాజకీయ ప్రచారం జరుగుతుంది, కాబట్టి నువ్వు అలా పోవటానికి వీల్లేదు అని చెప్పి చెప్పిన తర్వాత అతను ఆగిపోయాడంట, ఆమె ఆగిపోయిందంట.
Okay
అలా అనేక మంది మంత్రులు ప్రచారాన్ని చే వదిలేసి చేతులెత్తేసి ఇంట్లో కూర్చుంటున్న పరిస్థితుల్లో ఇప్పుడు కనుక ఈ కేసు పెద్దిరెడ్డి అరెస్ట్ కనుక జరిగితే అది రాజకీయంగా వైసీపీకి చాలా పెద్ద డ్యామేజ్ కాబోతుంది. కొద్ది గొప్ప బలం వస్తే ఇరవై పై ఇరవై ఐదు సీట్లన్నా గెలుస్తాం అనుకున్న రాయలసీమలో ఆ పరిస్థితి లేకుండా పోతుంది.
yeah యా సో మొత్తానికైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహార శైలికి సంబంధించి కేంద్ర హోంశాఖ చాలా సీరియస్గా పని మొదలుపెట్టినట్టుగా కనిపిస్తోంది. మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఏదైతే లెటర్ రాశారో ఈ అరాచకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తీసుకుని ఆధారాలతో సహా కేంద్ర హోంశాఖకి ఇచ్చారు. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ అనుమతితో సిబిఐకి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది.